మాట్లాడాం ఇక్కడ.
వాళ్ళ సార్, మీరు ఏమైనా మాట్లాడితే.
ఇవాళ గ్రంథాలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసిన మిత్రులు మదన్ మోహన్ రెడ్డి గారికి, వారి బృందానికి నేను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో ఈ గ్రంథాలయోద్యమమే ప్రత్యేక ఒక స్వయం పాలన సాధన కోసము, నిజాం వ్యతిరేక పోరాట నిర్మాణం కోసము, అది ఒక రాచరిక వ్యవస్థ వ్యతిరేక పోరాట నిర్మాణం కోసం దోహదపడింది. చాలా కీలకమైనది. ఈ మధ్యన మళ్ళీ ఒకసారి ఇవి కీలక కేంద్రాలుగా పరిణామం చెందినాయి. ప్రతి దగ్గర కూడా పోటీ పరీక్షలకు తయారయ్యే పిల్లలు ఊళ్ళల్లో సౌకర్యాలు లేకపోవటం చేత లైబ్రరీని ఆ కేంద్రాలుగా చేసుకొని అక్కడి నుంచే వాళ్ళ తయారీలకు, వాళ్ళ చదువుకు వీటిని వేదికలుగా మలుచుకున్నారు. చాలా ఈ మార్పు జరుగుతున్న సమయంలో వాస్తవానికి ఒక పాలక మండలి బాధ్యతలు కూడా బాగా పెరిగిపోయాయి. ఆ లైబ్రరీలో కనీస సౌకర్యాలను కల్పించటం, పుస్తకాలను అందుబాటులో ఉంచటం, కావలసిన సమాచారం పిల్లలకు చేరేటట్టు చర్యలు తీసుకోవటం, ఇవన్నీ కూడా ఇవాళటి అవసరాలు. దానికి తగ్గట్టుగా ఒక మంచి లైబ్రరీ బిల్డింగ్ ఉంది ఇక్కడ. ఈ బిల్డింగును సద్వినియోగం చేస్తూ ఈ ప్రాంత యువకులకు మరింత దోహదపడే విధంగా లైబ్రరీని అభివృద్ధి చేస్తారని చెప్పి నేను పాలక మండలిని కోరుతూ, వారు అన్ని విధాలుగా నా సహకారం ఉంటుందని కూడా స్పష్టంగా హామీ ఇస్తాను.